Long పెట్టుకో, long.
Ashwini, Bhavyasri, Akshaya.
Okay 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 madam.
Settle అవ్వాలి ఫ్యూచర్లో, మంచి స్థాయిలో సెటిల్ అయితే ఇక్కడున్న మీ గురువులందరూ, టీచర్స్ అందరూ వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటారు. మా టీచర్ ఉండే అంతకుముందు బాలనగర్ స్కూల్లో ఒక సోషల్ టీచర్. నేను ఒకసారి నేను ట్రైనింగ్ ఇక్కడే అయ్యాను. అప్పుడు వస్తే ఆమె అసలు ఆమె ఆనందం కాదు అంటే ఆ టీచర్ది. సో అంత ఆనందపడతారు. మన పేరెంట్స్ కంటే కూడా ఎక్కువ ఆనందం టీచర్స్కే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు క్లాస్లో మీకు విద్యా కాదు, ఇంకా పేరెంట్స్ అయితే సరే సరే. అందుకని అందరి ఆశలు మనం నిలబెట్టాలంటే మనం ఒక డిసిప్లిన్తోని ఒక ప్లానింగ్తోని ముందుకెళ్ళాలి. అందరూ అందరూ కూడా అవైలబుల్ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో తప్పుడు మార్గంలోకి మాత్రం.
Thank you, madam, for your inspiring, dynamic and enlightened words. All students, once uh, give a big round of applause to our madam. Prashanti ninth A, M Spandana ninth B. Sukirti ninth A, G Varshini eighth B, please come to the dais. K Prashanti ninth A,
Okay madam. Madam ready.
G Lasya eighth B, J.